అందరికీ నమస్కారం. సుప్రసిద్ధ కథా రచయిత, నటులు రావి కొండలరావు గారు ఎన్నో కథలు, నాటికలు, నవలలు, అలానే నాటకాలు రచించిన విషయం విదితమే. అయితే బాలల కోసం కూడా కొన్ని కథల్ని రాశారు. వాటిలో ఈరోజు మనం నాకలోకం అనే ఒక సామెత కథని తెలుసుకుందాం. సహజంగా పెద్దలు నక్క ఎక్కడా, నాకలోకం ఎక్కడా అని అంటారు. నాకలోకం అంటే స్వర్గలోకం అని అర్థం. ఇప్పుడు కథ ద్వారా దీని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. నాకలోకం కథ. నైమిషారణ్యంలో ఒక నక్క నీరు, ఆహారం దొరికే ప్రదేశంలో బొరియ చేసుకొని సుఖంగా ఉంటుంది. ఒకరోజు కాకి నక్కకు స్వర్గం గురించి చెబుతుంది. అక్కడ ఉన్న సుఖం ఇంకెక్కడా ఉండదని చెప్పి వెళ్ళిపోతుంది. నక్కకు ఆ స్వర్గం చేరి సుఖంగా ఉండాలని ఆశ కలుగుతుంది. ఎలాగైనా అక్కడకు వెళ్ళాలని నిశ్చయించుకుంటుంది. తూర్పు దిశగా పయనమవుతుంది. పోగా పోగా నక్కకు కుందేలు కనిపించి ఎక్కడికి ప్రయాణం అని అడుగుతుంది. స్వర్గానికి అని నక్క బదులిస్తుంది. అయితే ఇంకా వెళ్ళాలి అని చెప్తుంది కుందేలు. కొంత దూరం పోయేసరికి చిన్న చెట్ల మధ్య ఇల్లు కనిపిస్తుంది. ఇదే స్వర్గం అనుకుంటుంది. ఎంత హాయిగా ఉంది ఇక్కడ అనుకుంటుంది. కొంతసేపటికి ఉడత పిల్ల కనిపిస్తుంది నక్కకు. స్వర్గం అంటే ఇదేనా అని అంటుంది నక్క. కాదు, స్వర్గం ఇంకా బాగుంటుంది, ఇంకా ముందుకు పోవాలి అని నక్కకు ముందుకు పంపిస్తుంది ఉడత. అలా కొంత దూరం పోగా ఒక ఊరు వస్తుంది. అది చాలా వింతగా అనిపిస్తుంది నక్కకు. అదే స్వర్గం అనుకుంటుంది. ఆ మాటే ఆ ఊరిలో కనిపించిన కప్పను అడగ్గా, ఇది స్వర్గం కాదు, ఇంకా పోవాలి ముందుకి అంటుంది. మరికొంత దూరం పోగా సుందరమైన పెద్ద భవనం కనిపిస్తుంది. అందులోకి వెళితే చిలుక కనిపిస్తుంది. చిలుక కూడా స్వర్గానికి పోవాలంటే ముందుకు వెళ్ళాలని తెలుపుతుంది. నక్కకు విసుగు పుడుతుంది. అయినా ఆ స్వర్గంలో జీవితాంతం ఉండొచ్చులే అని ఆశతో ముందుకి పయనమవుతుంది. కొంత దూరం పోయేసరికి ఒక మునీశ్వరుడు తపస్సు చేసుకుంటూ కనిపిస్తాడు నక్కకు.
స్వర్గానికి పోవాలంటే ఎంత దూరం పోవాలి అని మునీశ్వరుణ్ణి అడుగుతుంది నక్క. అప్పుడు మునీశ్వరుడు నవ్వుతూ, ఓసి నీ ఆశ కూలిపోను, స్వర్గానికే పోదామనుకున్నావా? స్వర్గం అంటే ఈ పక్కనే ఉందనుకుంటున్నావా? ఎన్ని పుణ్యాలు చేయాలి, ఎంత గొప్పవాడు కావాలి, స్వర్గం అంటే అంత సులభం అని నీ ఉద్దేశమా? అయినా సాధారణమైన నక్కవు నువ్వెక్కడా, నాక లోకమెక్కడా? పో పో, నువ్వు ఎక్కడ ఉంటున్నావో దాన్నే స్వర్గం చేసుకొని బ్రతుకు అని మందలించి ఇంటికి పంపిస్తాడు. ఇది కథ. ఇలా నక్కెక్కడ నాక లోకమెక్కడా అనే కథ ఆవిర్భవించింది అని రచయిత విద్యార్థులందరికీ తెలియజేశాడు ఈ కథ ద్వారా. ధన్యవాదాలు.